అలాగే మన మాగుల ఎమ్మెల్యేకి జి సన్యాసి నాయుడు గారిని మనం మనస్ఫూర్తిగా మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన అనకాపల్లి ఎమ్మెల్యేగా మనకు అండగా ఉండే వ్యక్తి, నేను ఒకటే చెప్పాను, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను మనస్ఫూర్తిగా, మీరు మన మంచి పని చేయాలి, అంత అంతకుమించి నేను మీ నుంచి అవసరం, మీ దగ్గర నుంచి నాకు రూపాయి అవసరం లేదు, పార్టీకి ఏం అవసరం లేదు, మీరు దయచేసి ప్రజలకు ఉండండి చెప్పి మనస్ఫూర్తిగా వారికి అదే కోరుకున్నాను. పరుచూరి భాస్కర్ రావు గారు అనకాపల్లి నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీ గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అలాగే కాదు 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 ఇంకా అలాగే పోయినసారి మన అనకాపల్లి ఎమ్మెల్యే ఎంపీ గారిలా కాకుండా అవంతి శ్రీనివాస్ గారిలా కాకుండా, నేను అవంతి శ్రీనివాస్ గారు చక్కటి విషయాలు చూశాను బా. ఆయన పార్లమెంట్లో ఆయన మిగతా ఎంపీ చాలా మంది తెలుగుదేశం ఎంపీలు అసలు భుక్తాయసంలో పడుకున్నారు, ఇలా కాళ్ళు ఇలా చెప్పిన చూశాను, మీరేంటే బాబు పడుకున్నారు. అలాంటి కాకుండా గళమెత్తి మన పేరేంటే ఎంపీ గల్లా జయదేవ్ గారు ఉన్నారు, ఆయన సడన్ గా నాలుగు సంవత్సరాలు మర్చిపోయారు. సడన్ గా ఆయన కోపం వచ్చింది, వాళ్ళు పార్టీ స్టార్ట్ చేసుకున్నారు, మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి సడన్ గా కూర్చోబెట్టి ఆయన నిమిషం పడితే నాకు అనిపించింది. మరి ఇదే ముక్క ముందు మాట్లాడి ఉండాల్సింది, మేము మేము మాట్లాడినప్పుడు ఆ ముక్క మాట్లాడి బాగుండేది. అంటే మనం తిరుపతిలో స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడినప్పుడు అదే గల్లా జయదేవ్ గారు నన్ను తిట్టారు, నా పాలిటిక్స్ తెలియదు. గల్లా జయదేవ్ గారు లాంటి వ్యక్తులు చెప్తున్నాం, అవంతి శ్రీనివాస్ గారు లాంటి వీళ్ళంతా చక్కగా పడుకుంటారు. అంటే వాళ్ళు వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఇప్పుడు మాట్లాడండి. మనకు అలా కాదు, మన పాలసీ ఒకటే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి పోరాటం చేయగలిగే వాళ్ళు, చక్కగా చదువుకున్న వాళ్ళు, విఘ్నత గల వాళ్ళు. అలాంటి చింతల పార్థసారథి గారిని అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడుతున్నాం. బలమైన మెజారిటీ గెలిపించండి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పల్లకీలు మోసం, చంద్రబాబు గారి పల్లకీలు మోసం, ఎంతకాలం పల్లకీలు మోసం. నేను మిమ్మల్ని పల్లకీలు ఎక్కించడానికి వచ్చాను.